హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా టేస్టీగా chicken fry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీని తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ నేను ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోండి. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా చికెన్కి ఈ విధంగా బాగా పట్టించండి. ఈ విధంగా పట్టించిన తర్వాత మనం ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో రైస్లోకి కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ట్రై చేయండి ఈ విధంగా. సో ఇప్పుడు మసాలా అంతా కూడా బాగా పట్టించేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆ తర్వాత ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. సో చికెన్లో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే చక్కగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత బాగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బాగా వేగుతుంది అన్నమాట. ఈ విధంగా వేగుతూ ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుందండి పప్పుచారులోకి. అలాగే మనం రైస్లో కూడా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ముక్కకి చక్కగా గ్రేవీ పట్టేసినట్టు ఉంటుంది అన్నమాట. అప్పుడు కలుపుకోవచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా బాగా కలుపుకొని చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. మరీ క్రిస్పీ వద్దు, ఈ విధంగా ఉంచండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. బాగా చల్లారిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఈ కలర్లో ఉంటుందన్నమాట chicken fry. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye.